హలో అండి, నమస్తే. Welcome to kotha bangaru lokam. ఇవాళ నేను mukunda jewellers Suchitra బ్రాంచ్కి వచ్చేసానండి. ఇక్కడ ఉన్నటువంటి బ్యూటిఫుల్ men's rings కలెక్షన్స్ని షేర్ చేయబోతూ ఉన్నాను. ఇందులో మనకు గాడ్ మోటివ్స్తో ఉన్నాయి, వితౌట్ గాడ్ మోటివ్స్ ఫ్యాన్సీ స్టైల్లో ఉన్నాయి, స్టోన్ ప్యాటర్న్లో, అలాగే జమీందారీ రింగ్స్, ఇలా డిఫరెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. ఎవ్రీ డిజైన్ని కూడా వన్ బై వన్ క్లియర్గా అయితే ఒకసారి చూసేద్దామండి.
kotha bangaru lokam.
Men's rings కలెక్షన్స్లో ఫస్ట్ డిజైన్ అండి. లైన్ ఫేస్తో వస్తుంది. క్లియర్ డీటెయిలింగ్ అనేది ఉందండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్ అయినప్పటికీ మనకు క్లియర్గా ఉంటుంది. అండ్ శంకు చక్రం అనేది టూ సైడ్స్ కూడా వచ్చాయండి. డిజైన్ వైజ్ చాలా బాగుంది. And 12.68 grams of gold వెయిట్లో ఈ బ్యూటిఫుల్ రింగ్ అవైలబుల్ ఉందండి. సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి జమీందారీ రింగ్ అండి. సో ఇది వచ్చేప్పటికి మనకు టోటల్ స్టోన్ ప్యాటర్న్లో ఉంటుంది. జమీందారీ రింగ్స్ అనేది ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ అని చెప్పొచ్చు. అండ్ that light వెయిట్లో వస్తాయండి ఇవి. సో టూ సైడ్స్ కూడా మనకు ఎల్లో గోల్డ్లో డిజైన్ అనేది ఉంటుంది. And 8.94 grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్రిటీ మోడల్ అండి. బాలాజీ రింగ్ చూస్తూ ఉన్నామండి. స్టోన్ ప్యాటర్న్లో హైలైట్ అవుతూ వచ్చేసిందండి. అండ్ టూ సైడ్స్ కూడా నక్షీ పాలిష్లు ఇలా మనకు సింపుల్ తీగ డిజైన్ అనేది వస్తుందండి. డిజైన్ వైజ్ అయితే చాలా గ్రాండ్గా ఉంది. And that 12.08 grams of gold వెయిట్లోనే ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి. డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కావాలి అనుకుంటే మనకి ఈ విధంగా గణేష్ రింగ్ అయితే అవైలబుల్ ఉందండి. అన్ని గాడ్ ఐడల్స్లో కూడా మనకు ఇలా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో స్టోన్ ప్యాటర్న్లో డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. సో ఇది వచ్చేప్పటికి మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సాదా డిజైన్ అండి. లైక్ మనకు డైల్ వచ్చేప్పటికి గణపతితో వస్తుంది. చుట్టూ అంతా కూడా సింపుల్ కార్వింగ్ అనేది వచ్చేసిందండి. లీఫ్ డిజైన్తో ఫినిషింగ్ అనేది ఉంటుంది. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 7.625 grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్రిటీ మోడల్ అండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో లైన్ రింగ్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. మనకి ఇలా కింగ్ డిజైన్తో వస్తుంది. విత్ సీజెట్స్ హైలైట్ అవుతుంది. And that too nakshi carving antique polish అనేది ఎలివేట్ అవుతూ వచ్చినటువంటి మోడల్ అండి. 14.924 grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి రింగ్ అండి. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి మనము ఓంకారం రింగ్ చూస్తూ ఉన్నామండి. ఈ మోడల్ కూడా మనకు టోటల్ సీజెట్స్తో ఎలివేట్ అవుతుంది. డిజైన్ వైజ్ చాలా బాగుందండి. ఎంటైర్ ఫింగర్ రింగ్ అంతా ప్లెయిన్గా, సాదాగా, సింపుల్గా ఉంటుంది. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 8.82 గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి మనము నవరత్న రింగ్ చూస్తూ ఉన్నాము. సో నవరత్న స్టోన్స్లో కూడా మీకు డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. లైక్ ఇది మనకు చుట్టూ అంతా ఫ్లవర్ ఫినిషింగ్ లాగా వచ్చింది కదా, ఇలా కాకుండా మీకు నార్మల్గా కావాలి అనుకున్నా, సర్కిల్ టైప్లో కావాలి అనుకున్నా కూడా నవరత్న స్టోన్స్లో డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఈ డిజైన్ వెయిట్ 7.742 గ్రామ్స్లో వచ్చేస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి మనము వెంకటేశ్వర స్వామి వారి మరొక రింగ్ చూస్తూ ఉన్నామండి. సో ఇందులో మనకు బేస్ అంతా కూడా మ్యాట్ పాలిష్ వచ్చేస్తుందండి. అండ్ సీజెట్స్తో డిజైన్ హైలైట్ అవుతుంది. టూ సైడ్స్ కూడా శంకు చక్రాలు అనేది ఇచ్చారండి. విత్ సీజెట్స్ హైలైట్ అవుతూ వచ్చిన డిజైన్ అనమాట. 11.678 grams of gold వెయిట్లో డిజైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి బాలాజీ రింగ్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్లో కూడా సీజెట్స్ని అయితే హైలైట్ చేశారు. డిజైన్ వైజ్ చాలా బాగుందండి. అండ్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి.
అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 8.432 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. మీకు నచ్చిన ఏ డిజైన్ అయినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. సో సింపుల్గా ఫ్యాన్సీ స్టైల్లో ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా కావాలి అనుకుంటే ఇది బెస్ట్ డిజైన్ అండి. సింగిల్ స్టోన్ కాంబినేషన్ లైక్ మనం ఎంగేజ్మెంట్ రింగ్స్ లాగా కూడా తీసుకోవచ్చు. సో ఇది మనకు 5.764 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. యాంటిక్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. ఈ డిజైన్ వచ్చేప్పటికి weight wise 8.27 grams of gold వెయిట్లో వచ్చేస్తుందండి. బ్రాడ్గా గ్రాండ్గా ఉంటాయి, బట్ లైట్ వెయిట్లోనే ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. mukundajewellers Suchitra బ్రాంచ్లో ఉన్నటువంటి కలెక్షన్స్ చూస్తూ ఉన్నాము. నెక్స్ట్ జాగ్వార్ రింగ్ అండి. సో ఇది మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వచ్చేసిందండి. ఇందులో మీకు యాంటిక్ స్టైల్లో కావాలి అనుకున్నా, నక్షీ పాలిష్లో కావాలి అనుకున్నా కూడా సపరేట్గా కలెక్షన్ ఉంటుంది. సో మీకు నచ్చిన ఏ డిజైన్ అయినా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఈ డిజైన్ 4.305 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. లైట్ వెయిట్లో బ్రాడ్గా కనిపిస్తూ ఉంటుంది. అరసేవరి రేంజ్లోనే అవైలబుల్ ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేప్పటికి మరొక వెంకటేశ్వర స్వామి వారి రింగ్ని చూస్తూ ఉన్నాము. ఇందులో కూడా చుట్టూ అంతా సీజెడ్ ఫినిషింగ్ అయితే వచ్చేసిందండి. అండ్ మిడిల్లో స్వామివారు వచ్చారు. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 7.96 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో బెస్ట్ డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేప్పటికి జమీందారీ రింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఇందులో వచ్చేప్పటికి మనకు పింక్ స్టోన్ అండ్ సీజెడ్స్ కాంబినేషన్లో హైలైట్ అవుతుంది. సైడ్ ఈ విధంగా డిజైన్ అనేది వస్తుందండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 8.58 గ్రామ్స్ ఉందండి. Mukunda Jewellers stone value మీద 65% రిటర్న్ వాల్యూ ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా వస్తుందండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి ఎక్స్క్లూజివ్ వెంకటేశ్వర స్వామి వారి రింగ్ అండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, ఎనామిల్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. బట్ గ్రాండ్ డీటెయిలింగ్ అండి. సో మనకు టూ సైడ్స్ కూడా శంకు చక్రాలు అనేది ఇచ్చేసారు. చాలా గ్రాండ్గా ఉందండి డిజైన్ వైజ్. అండ్ వెయిట్ వచ్చేసి 12.283 గ్రామ్స్లో వచ్చేస్తుందండి డిజైన్. అదేవిధంగా జమీందారీ రింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇది మనకు సింగిల్ స్టోన్ కాంబినేషన్ విత్ నక్షి పాలిష్ అనేది వస్తుంది. అండ్ టూ సైడ్స్ వచ్చేప్పటికి ఈ విధంగా సింపుల్ కార్వింగ్ అనేది ఇచ్చారండి. అది కూడా నక్షి డీటెయిలింగ్లో ఇచ్చారు. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 8.122 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేప్పటికి మనము గోవిందరాజుల వారి మరొక బ్యూటిఫుల్ రింగ్ చూస్తూ ఉన్నాము. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కావాలి అనుకుంటే ఇది ఒక మంచి డిజైన్ అని చెప్పొచ్చండి. సో ఫింగర్ అంతా కూడా మనకు నిండుగా కనిపిస్తుంది. లైట్ వెయిట్లో వచ్చేసిందండి. 8.52 గ్రామ్స్లోనే ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో మనకు ఫుల్ బాలాజీ రింగ్ అన్నమాట. సో చుట్టూ అంతా ఎనామిల్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. యాంటిక్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. అలాగే అమ్మవారు కూడా వచ్చారు, లక్ష్మీదేవిని కూడా ఇచ్చారు. డిజైన్ వైజ్ చాలా బాగుంది. ఇక్కడ మనకు ఫిషెస్ అయితే వచ్చాయన్నమాట. 10.138 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి రింగ్ అండి. గోవిందరాజుల వారి రింగ్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ విత్ సీజెడ్స్ వస్తుందండి.
అండ్ సింపుల్గా ఉంటుంది. 6.044 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. మీకు నచ్చిన ఏ మోడల్ అయినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారు. అండ్ గ్రీన్ స్టోన్లు 5.47 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి రింగ్ చూస్తూ ఉన్నాము. సో గ్రీన్ స్టోన్ రింగ్స్లో కూడా మీకు ఇక్కడ డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ చాలా మోడల్స్ ఉంటాయండి. సీజెడ్ రింగ్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇందులో కూడా టూ సైడ్స్ వచ్చేప్పటికి లీఫ్ డిజైన్ అనేది వస్తుంది. సింపుల్గా ఉంటుంది. And 7.08 grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అలాగే నెక్స్ట్ సీజెడ్స్లో ఫ్యాన్సీ రింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. కాస్టింగ్ డీటెయిలింగ్ అనేది తీసుకున్నారండి. టూ సైడ్స్ కూడా ఈ విధంగా మనకు సింపుల్ డిజైన్ ఉంటుంది. మిడిల్లో మాత్రం సీజెడ్స్తో హైలైట్ అవుతుందండి. వెయిట్ వైజ్ చూసుకుంటే కేవలం 4 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లోనే వచ్చేసింది. అరసెవరి ఎగ్జాక్ట్గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి కోరల్ రింగ్ అనమాట. సో కోరల్ రింగ్ వచ్చేప్పటికి మనకు ఓవెల్ షేప్లో తీసుకున్నారండి. 3.97 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. లైట్ వెయిట్ ఉందండి. సో ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. అలాగే మరికొన్ని డిజైన్స్ని చూసేద్దామండి. జమీందారీ రింగ్స్లో టోటల్ సీజెడ్స్లో డిజైన్ చేసినటువంటి వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇందులో కూడా టూ సైడ్స్ మనకు ఎల్లో గోల్డ్ పాలిష్లో డిజైన్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. అండ్ వెయిట్ కూడా లైట్ వెయిట్లోనే గ్రాండ్గా ఉంటుందండి. 9.86 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి హెవీ లుక్ ఫింగర్ రింగ్. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి మనము లైన్ ఫేస్లో వన్ మోర్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. ఇది మనకు యాంటిక్ స్టైల్లో వచ్చిందండి. సో ఇది కొంచెం బ్రాడ్గా కొంచెం హెవీగా కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అనమాట. 15.72 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. సేమ్ రింగ్లోనే మీకు నక్షీ పాలిష్లో కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉందండి. ఈ రింగ్ వచ్చేప్పటికి 10.32 గ్రామ్స్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో బాలాజీ రింగ్లో one more pattern, full Balaji with yellow gold polish అండి. అండ్ ఇక్కడ కూడా మనకు సింపుల్ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అనమాట. 7.732 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. బాలాజీ రింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు 4.012 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. ఎనామిల్తో హైలైట్ అవుతూ వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి స్టోన్ ప్యాటర్న్లో డిజైన్ చేసినటువంటి మోడల్ చూస్తూ ఉన్నాము. ఇందులో మనకు సీజెడ్స్ అండ్ రూబీ స్టోన్ అయితే హైలైట్ అయిందండి. అండ్ 8.91 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. అదేవిధంగా సేమ్ మనకు ఇదే ప్యాటర్న్లో ఒకవేళ సింపుల్గా కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉంది. ఓవెల్ షేప్లో CZ with ruby stone combination and side కూడా ఈ విధంగా క్రాస్ డిజైన్ అనేది వస్తుంది with matte polish. Weight wise చూసుకుంటే 3.91 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి ఈ ఫింగర్ రింగ్. అదేవిధంగా మీకు నెక్స్ట్ డిజైన్ చూపిస్తూ ఉన్నాను. సో ఈ మోడల్ కూడా మనకు లైన్ ఫేస్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో కింగ్ రింగ్స్ అంటారండి వీటిని. ఇందులో మనకు వెయిట్ వచ్చేప్పటికి 14.124 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. సైడ్ ఈ విధంగా డిజైన్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి గణేష్ రింగ్ చూస్తూ ఉన్నామండి. సో ఇందులో మనకు డీటెయిలింగ్ కార్వింగ్ అబ్జర్వ్ చేస్తే ఎల్లో గోల్డ్ పాలిష్లోనే ఎంబోజ్డ్ డీటెయిలింగ్ అయితే వచ్చేసింది. టూ సైడ్స్ కూడా శివలింగం అనేది వస్తుందండి. చాలా బాగుంది డీటెయిలింగ్ వైజ్ అయితే.
8.238 గ్రామ్స్లో ఉందండి. లైట్ వెయిట్లో ఇంత గ్రాండ్ అపీరెన్స్తో ఇంత వర్క్ డీటెయిలింగ్తో ఉన్నటువంటి ఫింగర్ రింగ్ మనకు mukunda jewellers Suchitra బ్రాంచ్లో అవైలబుల్ ఉందండి. డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. స్టోర్ విజిట్ చేయగలిగితే డైరెక్ట్గా స్టోర్కైనా విజిట్ అవ్వచ్చండి. Online shopping facility, video call support ఉంటుంది. అండ్ ముకుంద జ్యువెలర్స్లో 2 to 12% లోపలే వేస్టేజెస్ ఉంటాయి. ఈవెన్ మేకింగ్ ఛార్జెస్ కూడా 0 అండి. స్టోన్ వాల్యూ మీద కూడా 65% రిటర్న్ వాల్యూ ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా వస్తుంది. ఫ్యాన్సీ రింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ 5.74 గ్రామ్స్లో వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి నరసింహస్వామి వారి రింగ్ చూస్తూ ఉన్నామండి. డీప్ నక్షి కార్వింగ్లో డిజైన్ చేశారండి. అది కూడా ఎంబోస్ అవుతూ వచ్చినటువంటి డిజైన్ అనమాట. అండ్ that మనకు టూ సైడ్స్ కూడా ఈ విధంగా సింపుల్ డీటెయిలింగ్ అనేది ఉంటుంది. 7.51 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేప్పటికి నవరత్న స్టోన్స్లో వన్ మోర్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్లో టూ సైడ్స్ వచ్చేప్పటికి ఇలా మనకు సింపుల్ ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వస్తుందండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 8.35 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి, గోవిందరాజుల వారి మరొక ఫింగర్ రింగ్ చూస్తూ ఉన్నామన్నమాట. యాంటిక్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. ఇది వచ్చేప్పటికి 10.93 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేప్పటికి ఆంజనేయ స్వామి వారి ఫింగర్ రింగ్ చూస్తూ ఉన్నాము. సో సైడ్ ఈ విధంగా మనకు చెక్స్ లాగైతే డిజైన్ చేశారండి. చాలా బ్రాడ్గా ఉంది finger ring, plain yellow gold polish అండి. వెయిట్ వచ్చేసి 9.02 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేప్పటికి ఫ్యాన్సీ రింగ్ చూపిస్తూ ఉన్నానండి. సో ఇది మనకు 8.1 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వస్తుంది. టోటల్గా మనకు రోడియం పాలిష్ మరియు చెక్స్ డిజైన్ అనేది హైలైట్ అవుతూ ఉంటుంది. రింగ్ అంతా కూడా సేమ్ డిజైన్ రన్ అవుతుందండి. అదేవిధంగా నెక్స్ట్ మనము గోవిందరాజుల వారి రింగ్స్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వన్ మోర్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్ లైట్ వెయిట్లో అవైలబుల్ ఉందండి. కేవలం 4.992 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లోనే వచ్చేస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ డిజైన్ అండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి రాధాకృష్ణులతో అలాగే మిడిల్లో సీజెడ్తో హైలైట్ అవుతూ వచ్చినటువంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అనమాట. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 5.822 గ్రామ్స్ అండి. లైట్ వెయిట్లో ఇంత గ్రాండ్ అపీరెన్స్తో డిజైన్ అయితే అవైలబుల్ ఉంది. mukunda jewellers Suchitra బ్రాంచ్లో ఉన్నటువంటి కలెక్షన్స్ని మనం చూస్తూ ఉన్నామండి. సో నెక్స్ట్ వచ్చేప్పటికి మనము ఆ లెటర్స్లో కావాలి అనుకున్న ఇలా మనకు కలెక్షన్ అనేది ఉంటుందండి. మీకు కావాల్సినటువంటి లెటర్లో కావాలి అనుకుంటే డిజైన్ చేయించుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అవైలబుల్ ఉన్నటువంటి డిజైన్స్ని కూడా తీసుకోవచ్చు. ఈ డిజైన్ వచ్చేసి 4.125 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి సీజెడ్ రింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్ వచ్చేసి 4.54 గ్రామ్స్లో వచ్చేస్తుంది. సో ఫ్యాన్సీగా సింపుల్గా డైలీ వేర్కి అయినా సరే లేదా ఎంగేజ్మెంట్స్కి అలా కావాలి అనుకున్నా తీసుకోవచ్చండి. అండ్ సింపుల్గా కావాలి సింగిల్ స్టోన్ కాంబినేషన్ అనుకుంటే ఇది బెస్ట్ డిజైన్ అండి. అండ్ that ఈ డిజైన్లో వచ్చేప్పటికి మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే డిజైన్ అంతా కూడా హైలైట్ అవుతుంది. ఓన్లీ సింగిల్ స్టోన్ మాత్రమే వస్తుందండి. అండ్ 5.66 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ అయితే అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో వెంకటేశ్వర స్వామి వారి మరొక రింగ్ చూస్తూ ఉన్నాము. ఇందులో మనకు సీజెడ్స్ ఇచ్చారండి. అలాగే ఎనామిల్ వస్తుంది, శంకు చక్రాలు అయితే వచ్చేసాయి.
అండ్ వెయిట్ వచ్చేప్పటికి 17.234 గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నటువంటి ఫింగర్ రింగ్ అనమాట. అండ్ నెక్స్ట్ జమీందారీ రింగ్ స్టైల్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకు సింపుల్ లుక్లో వస్తుంది. And that 7.89 grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. Ruby with CZ combination highlight అవుతుంది. సైడ్ కూడా ఈ విధంగా సింపుల్ డిజైన్ అనేది ఎలివేట్ అవుతుందండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి సీజెడ్స్తో వచ్చేసింది. అండ్ టూ సైడ్స్ కూడా ఈ విధంగా మనకు గణేష్ రింగ్ లాగా అయితే ఉంటుందన్నమాట. డిజైన్ వైజ్ చాలా గ్రాండ్గా ఉందండి. And 5.626 grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ వచ్చేప్పటికి బాలాజీ రింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఇది కూడా ఫినిషింగ్ వైజ్ చాలా బాగుంది. స్టోన్ ఫిట్టింగ్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. అండ్ యాంటిక్ స్టైల్లో డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 6.15 గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నటువంటి రింగ్ అండి. సో కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ మీరు చూస్తే చాలా రకాల డిజైన్స్ని ఇవాళ ఎపిసోడ్లో షేర్ చేశాను. మీకు నచ్చిన ఏ డిజైన్ అయినా సరే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేసి మీరు ఆన్లైన్ త్రూ అయినా పర్చేస్ చేసుకోవచ్చు, లేదా స్టోర్కి అయినా విజిట్ అవ్వచ్చండి. ప్రతి మోడల్ నిజంగా చాలా బాగున్నాయండి. కలెక్షన్ అంతా కూడా అదిరిపోయాయి కదండి. ఇదండి ఇవాళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.